ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ మాజీ ఎండీ వాసుదేవారెడ్డి అరెస్ట్ అయ్యారు. వాసుదేవారెడ్డి ప్రస్తుతం సిఐడి అదుపులో ఉన్నట్లుగా తెలుస్తోంది. ఆయన్ను అదుపులోకి తీసుకున్న సిఐడి అధికారులు అజ్ఞాత ప్రాంతంలో ప్రశ్నిస్తున్నట్టుగా సమాచారం. వాసుదేవారెడ్డిపై భారీగా అభియోగాలున్నాయి. గత ప్రభుత్వంలో వాసుదేవారెడ్డిని మాజీ సీఎం జగన్ డిప్యూటేషన్పై రప్పించారు. మద్యం సేల్స్ బాధ్యతలు అప్పగించారు. డిస్టిలరీలు, డిపోలు, షాపులపైన వాసుదేవారెడ్డి అజమాయిషీ చెలాయించారు. జే బ్రాండ్లు తీసుకురావటంలో వాసుదేవారెడ్డి కీలక పాత్ర పోషించారు. మద్యంపై ఆదాయాన్ని తాకట్టు పెట్టి వేల కోట్లు అప్పులు తెచ్చారు. వైసీపీ దోపిడీకి కర్త కర్మ క్రియ వాసుదేవారెడ్డి అనే ఆరోపణలున్నాయి. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి మధు అందిస్తారు. మధు, చెప్పండి.
ఏపీ లిక్కర్ స్కామ్ లో చూసుకుంటే కనుక ప్రధాన నిందితుడిగా పేర్కొన్న సిఐడి అధికారులు వాసుదేవరెడ్డిని ఈ రోజు అదే కనుక అదుపులో తీసుకున్న సమాచారం ఉంది. అయితే కనుక ఇతని ఈ సమాచారం అయితే అధికారులు అధికారికంగా ప్రకటించిపోయినప్పటికీ కూడా ఇతన్ని నిర్మానుష్య ప్రాంతంలో తీసుకెళ్లి విచారిస్తున్నటువంటి సమాచారం అయితే ఉంది. అయితే కనుక గత రెండు నెలలుగా సిఐడికి కళ్ళు కప్పి తప్పించుకున్న వాసుదేవరెడ్డి ఈ రోజు ఉదయం అదుపులో అదుపులో తీసుకోవడం జరిగింది. అయితే కనుక ఇతను చూసుకుంటే కనుక ఏదైతే అంటే కూటమి అధికారంలోకి వచ్చిన రోజు నుంచి కూడా ఇతను కనిపించకుండాను పరారులో ఉన్నట్టు సిఐడి అధికారి అయితే గుర్తించారు. అయితే ఇతని మీద చూసుకుంటే కనుక జూన్ ఆరో తారీఖున ఇతని మీద కేసు నమోదు చేశారు. నమోదు చేసి అతని ఇంటి మీద కూడా హైదరాబాద్ లో ఉన్న రానసరావు రోడ్ లో ఉన్న నివాసంలో కూడా సోదాలు నిర్వహించారు. అయితే కనుక చూసుకుంటే కనుక పలు విసిపోయే కూడా వెలుగు చూశాయని చెప్పుకోవచ్చు. అయితే కనుక రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ పదహారో తారీఖున జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇతన్ని బేవరేజ్ కమిటీ ఎండీగా పేర్కొనడం జరిగింది. అయితే కనుక ఇతను యాక్చువల్ గా చూసుకుంటే కనుక ఇతను రైల్వే ట్రాఫిక్ సంబంధించిన అధికారిగా పనిచేస్తూ ఉండేవాడు. అయితే కనుక ఇతను కనుక తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి ఇతని బేవరేజ్ ఎండీగా చేసి అనేక అవకతవకలకు పాల్పడ్డారు మద్యం విషయంలో. అలాగే మద్యం కొనుగోలులో కానీ అంటే దాదాపుగాను రెండు వేల పంతొమ్మిది ముందు ముప్పై రెండు బ్రాండ్లు ఉండే దాన్ని ఇక వైసీపీ ప్రభుత్వం వచ్చేసి రెండు బ్రాండ్లు కుదించడం జరిగింది. అయితే ప్రస్తుతం చూసుకుంటే కనుక ఈ బ్రాండ్ల విషయంలో కూడాను చాలా మంది అమాయక అమాయక ప్రజలు ప్రాణాలు పోయారని ప్రాణాలు కోల్పోయారని చెప్పుకోవచ్చు. అయితే కనుక ఇతనే ఇతను ఎప్పుడైతే ఎండీకి అపాయింట్ చేసిన కానీ కూడాను ఎవరైతే ప్రధాన కార్యదర్శి సంబంధించిన లెక్కలకి సంబంధించిన ప్రధాన కార్యదర్శి కానీ అదేవిధంగా కమిషనర్ కానీ ఏ ఫైల్ కూడా వెళ్ళినా కూడా ఇతని పరిధిలో ఉంచుకుని ఇతనే ఫైనల్ చేయడం జరిగింది అనేది చూసి అదేవిధంగా చూసుకున్న జగన్మోహన్ రెడ్డి అనుచరులు ఎవరైతే ఉన్నారో పదకొండు డిస్టిలరీ కంపెనీలు అదుపులో తీసుకున్నారు. అదేవిధంగా వాసుదేవరెడ్డి కూడా కొన్ని డిస్టిలరీ కంపెనీ వ్యాపారంలో కూడా ఇతను చొరబడ్డాడు అనేసి చాలా ఆరోపణలు వస్తున్నాయి. అదేవిధంగా చూసుకుంటే కనుక సిఐడి అధికారులు ఈ విచారణ నిమిత్తం పలు అధికారులు కానీ అదేవిధంగా చూసుకుంటే కనుక విచారణలో కూడా చాలా విస్తుపోయే విషయాలు అయితే వెలుగులో వచ్చినాయని చెప్పుకోవచ్చు. అయితే దాదాపుగా లక్ష కోట్లు సంబంధించింది ఈ వ్యవహారంలోనూ అభియోగాలు ఉన్నాయనేసి వాసుదేవరెడ్డి మీద ఆరోపణలు ఉన్నాయి. ఇతను కనుక అంటే ఒక అధికారి సెలవు పెట్టి రెండు నెలల నుంచి కనిపించకుండా అజ్ఞాతంలో వెళ్ళిపోయారు. అధికారి కనీసం ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, అలాంటిది కూడా ఇవ్వకుండా అజ్ఞాతంలో వెళ్ళిపోవడం జరిగింది. అయితే కనుక ఇతను విదేశాలకు పారిపోయాడు అనేది కొన్ని ఆరోపణలు వచ్చినాయి. అదేవిధంగా హైదరాబాద్ లో ఉన్నాడని, జగన్ ప్యాలెస్ లో ఉన్నాడని ఆరోపణలు రావడం జరిగింది. అయితే విధంగా చూసుకుంటే కనుక ఈ రోజు ఎక్కడ అదుపులో తీసుకున్నారు ఏంటి సమాచారాన్ని మాత్రం అధికారులు గోప్యంగా ఉంచారు. ఈ రోజు ఉదయం అతను అదుపులో తీసుకుని విచారిస్తున్నట్టు కూడా సమాచారం. అయితే ఇది అధికారికంగా ప్రకటించిన పరిస్థితి చూసుకుంటే కనుక ఇతను వాసుదేవరెడ్డి సిఐడి అధికారులు విచారిస్తే కనుక ఇంకా పలు విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే కనుక అసలు ఈ లిక్కర్ స్కామ్ ఎలా జరిగింది, ఏంటి, వాటి వద్ద ఏంటి అనేది కూడా ఈ వాసుదేవరెడ్డి విచారణలో వెలుగులోకి వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. యామిని.
Right, thank you Madhu.